పన్నెండవ తేదీ సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము నిమిత్తమై పరిశుద్ధ దేవుని వాక్యము పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాము. పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనము. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడియుండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామములో మీకు శుభములు. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథముల నుండి ఈ చదువుకున్న వాక్యము ద్వారా వినయము అనబడేటువంటి ఒక శ్రేష్టమైన లక్షణము, దాని యొక్క ప్రభావమును గురించి మనము ధ్యానించబోతున్నాము. వినయము అనగా ఆత్మలో అల్పులుగా లేక తగ్గింపు కలిగి జీవించే జీవితాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ ఉంది. అనేకమైన దైవిక గుణగణాలను గురించి పరిశుద్ధ లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఈ వినయము, తగ్గింపు, దీన మనస్సు అనేటువంటి గుణము మనము కలిగి ఉండడము అత్యంత కష్టమైనదిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది అసాధ్యం మాత్రం కానే కాదు. ప్రియులరా, ఈ వినయ స్వభావాన్ని గురించి దేవుని వాక్యం మనకు తెలియచేస్తున్నది ఏమిటనగా, ఇది మనలో పుట్టించి మనలను వినయ మనస్కులుగా చేయగలిగింది కేవలం దేవుడు ఒక్కరే. ఆ విషయాన్ని ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనుందును అని చెప్పి. కనుక గర్వము అనేది మనను తగ్గిస్తే వినయము అనేది మనను హెచ్చిస్తూ ఉంటుంది. ప్రభు చెప్పారు, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును అని చెప్పి. వినయము అంటే మన గురించి తక్కువ ఆలోచించడం కాదట, మన గురించి తక్కువగా ఆలోచించుట అని రిక్ వారెన్ అనేటువంటి ఒక భక్తుడు తెలియచేశారు.
అంటే దాని అర్థం మనలను మనలో ఏదో తగ్గించుకోవడం కాదు, కానీ మనలను మనమే తగ్గించుకోవడము అనే సంగతిని దయచేసి మర్చిపోవద్దు. ఎల్లప్పుడూ కూడా ఈ గుణాన్ని మనం అలంకరించుకోవాలి. రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పారట, మనం వినయముతో గొప్పగా ఉన్నప్పుడు గొప్పవారికి దగ్గరగా ఉంటాము అని చెప్పి. అంటే వినయ స్థితిని మనం గొప్ప చేసుకుంటే, అంటే వినయముగా చాలా ఉన్నతమైన స్థాయికి మనం చేరితే గొప్పవారికి చాలా దగ్గరగా చేరడానికి అది దారితీస్తుంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంది. పరిశుద్ధుడైనటువంటి అగస్టిన్ జ్ఞాపకం చేస్తూ అన్నారు, గర్వము అనేది దేవదూతలను కూడా దెయ్యాలుగా మార్చితే వినయము అనేది మనుషులను దేవదూతలుగా చేస్తుంది అని చెప్పి. చాలా దీవెనకరంగా ఉంది కదండి. అవును, ఆనాడు వెలుగుదూత అయినటువంటి లూసిఫరు గర్వము ద్వారా దెయ్యంగా మారిపోయాడు. ఈనాడు మనుషులు సహితము కూడా వినయ ఆ స్వభావాన్ని ధరించుకుంటున్నందువలన దేవదూతల్లాగా ప్రకాశిస్తూ ఉన్నారు. కనుక ఈ సత్యాన్ని దయచేసి ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. గర్వము అనేది మనము ఆర్టిఫిషియల్గా జీవించేటట్లుగా చేస్తుంది. అవును, గర్వము అనేది లేని వాటిని ఉన్నట్లుగా మనము నటించడానికి, వాస్తవంగా కాకుండా అది కృత్రిమంగా జీవించడానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటే, వినయము అనేది మనల్ని రియల్గా జీవించడానికి సహాయం చేస్తూ ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా జీవిస్తున్నప్పుడు మనం చాలా వినయ స్వభావాన్ని కలిగి ఉంటాం. కాబట్టి ప్రియులారా, ఈ ఆలోచనలన్నీ కూడా వినయము అనేది మనం కలిగి ఉండడం ఎంత అవసరమో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు మన రక్షణకు సంబంధించిన ఒక ఆలోచన ఇక్కడ గమనిస్తూ ఉన్నాము. అదేమిటంటే మనం కృప వలన రక్షించబడి ఉన్నాము. మనం ఏదో చేసినందువలన, మన ద్వారా ఏదో జరిగినందువలన మనకి ఈ రక్షణ భాగ్యము అనుగ్రహించబడలేదు. కేవలం రక్షణ మాత్రమే కాదండి, మన జీవితంలో ఏది పొందుకున్నప్పటికీ కూడా అది కేవలం కృప వలన మాత్రమే మనకు అనుగ్రహించబడి ఉన్నది. మన యోగ్యత వలన కానీ మన గొప్పతనాల వలన కానీ మాత్రం కానే కాదు. అంటే మన వలన ఏది జరగలేదు అనే సంగతి మనం తెలుసుకున్నప్పుడు గర్వం ఎక్కడి నుంచి వస్తుంది? మనల్ని మనం తగ్గించుకుంటాం కదా, వినయం అనే స్వభావాన్ని మనం ధరించుకుంటాం కదా. కాబట్టి ప్రియ స్నేహితులారా, వినయమునకు మూలం ఏమిటంటే వాస్తవాన్ని మనం తెలుసుకోవడం. ఎప్పుడైతే వాస్తవ సత్యాన్ని మనం తెలుసుకుంటామో అప్పుడు మనల్ని మనము తగ్గించుకుని వినయ స్వభావాన్ని ధరించుకుంటాము.
పరిశుద్ధ లేఖనాలను మనం గమనిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, వినయము అనే గుణాన్ని దేవుడు ఎప్పుడూ కూడా మెచ్చుకుంటారు అని మనము తెలుసుకుంటాము. అవునండి, ఎవరైతే వినయ స్వభావాన్ని కలిగి ఉంటారో వారు దేవుని చేత మెచ్చుకోబడతారు. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకినను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. భక్తుడైనటువంటి సొలొమోను దేవాలయాన్ని నిర్మించిన తర్వాత ప్రతిష్ఠ దినమందు ప్రార్థన చేస్తూ ఆయన ప్రార్థనకు జవాబును పొందుకుంటాడు. ఆ జవాబులో ఈ మాట మనం చదువుతూ ఉన్నాం. ప్రభు ఏమని చెప్తున్నారు అంటే, ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో, వినయాన్ని ధరించుకుంటారో వారిని నేను పునరుద్ధరిస్తాను అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. వారిని ప్రోత్సహిస్తాను అని ప్రభు చెప్తా ఉన్నారు. స్నేహితులారా, వినయ స్వభావము ఎప్పుడూ కూడా దేవుని చేత మనను మెచ్చుకునేటట్లు చేస్తుంది, తర్వాత పునరుద్ధరింపబడేటట్లుగా చేస్తూ ఉంటుంది. మనం ప్రోత్సహించబడతాము. గర్వం అనేది దేవుని చేత ఖండించబడుతూ ఉంటే, వినయం అనేది దేవుని ద్వారా ప్రోత్సహించబడుతూ ఉంటుంది. కనుక దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా తగ్గింపు అనేది నేర్చుకోవడము, తగ్గింపు కలిగి జీవించడం అనేది ఎంత అవసరమో ప్రభు దగ్గర చాలా వినయంగా జీవించవలసిన వారమై ఉంటున్నాము. ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు, లేక మన పైనున్న బాస్ దగ్గరికి వెళుతున్నప్పుడు మనం ఎంత ఎంత దీనత్వాన్ని, ఎంత నమ్రతను, ఎంత వినయాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం ప్రియులారా. ఈ లోకంలో ఒక అధికారం కలిగిన వ్యక్తి దగ్గరే మన పరిస్థితి ఎలా ఉంటే మరి దేవుని ఎదుట మనం ఎలా జీవించాలి? దేవునితో మన సంబంధాన్ని మనము కలిగి ఉన్నప్పుడు మనం ఏ రీతిగా మన గుణాన్ని కాపాడుకోవాలి అనేది తప్పనిసరిగా మనము ఆలోచించాలి. వినయము అనేది మన జీవితాల్లో అనుగ్రహించబడుతుండకు కారణం, లేక మనం దాన్ని పెంపొందించుకుంటకు కారణాన్ని మరొకటి మనం చూస్తూ ఉంటాము. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో చివరి భాగము అదేమిటినగా, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఇక్కడ మనం చూస్తున్నాము, దీనులకు కృప అనుగ్రహించును అంటే ఎవరైతే వినయాన్ని కలిగి ఉంటారో వారికి దేవుని దయ లభిస్తుంది.
గర్వంగా ఉండవలసిన అవసరత లేనే లేదు. ఎందుకంటే దేవుని దయ వలన మనం ఎలా ఉన్నాం, దేవుని దయ మనలను ఈ రీతిగా ఉంచింది. ఆయన దయ లేకపోతే గనక క్షమాపణ దొరికేది కాదు. దేవుని దయ లేకపోతే గనక విమోచన దొరికేది కాదు. దేవుని దయ లేకపోతే కాదు గనక ఈ జీవితానికి సంబంధించినవి ఏవి కూడా మనం పొందగలిగేవి కానే కాదు ప్రియులారా. అందుకనే దేవుని దయ వినయ మనస్కులకు అనుగ్రహించబడుతుంది, గర్విష్ఠులకు మాత్రం కానే కాదు అనే విషయాన్ని తెలుసుకోవాలి. కనుక ఈ వినయం అనేది మనలో పెంపొందించుకోవడానికి ఒక చక్కటి మార్గం ఏమిటంటే, ఇతరుల్లో ఉన్నటువంటి తప్పులను మనం చూసి నేర్చుకునే మనస్సు మనకుంటే గనక వినయాన్ని తప్పనిసరిగా నేర్చుకుంటాం. అవును ప్రియులారు, చాలామంది ఇతరుల తప్పులను చూసి తప్పులను ఎత్తి చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వినయాన్ని అభివృద్ధి పరుచుకునేటువంటి మనస్సు గనక మనకుంటే ఇతరుల తప్పుల ద్వారా మనం పాఠాలు నేర్చుకుంటాము. ఆ పాఠాలు మనకు వినయాన్ని పెంపొందించుకోవడానికి సహాయం చేస్తూ ఉంటాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయములో పౌలు గారు ఇదే చెప్పారు కొరింథీ సంఘానికి. ఐదవ వచనం నుంచి చదువుతున్నాను. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి కనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరు వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందము. వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమందే ఇరువది మూడు వేల మంది కూలిరి. మనము ప్రభువును శోధింపకయుందము. వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించిరి. మీరు సణగకురి. వారిలో కొందరు సణిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ప్రియులారా, చక్కగా పౌలు గారు తెలియచేశారు. ఇశ్రాయేలు ప్రజల జీవితాలలో జరిగిన చెడ్డతనాన్ని, వారి తప్పిదాలను, వారు పడిపోయినటువంటి పరిస్థితులను ప్రస్తావిస్తూ ఇవి మనం చేయకుండా ఉందాము, వీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉందాము అంటే ఇతరుల తప్పుల నుండి పాఠాలు నేర్చుకునే స్వభావము ద్వారా మనం వినయము అనే గుణాన్ని అభివృద్ధి చేసుకుంటాము. కాబట్టి ప్రియులారా, ఇతరుల తప్పులను చూసి వారిని వేలెత్తి చూపించకుండా ఆ తప్పుల ద్వారా పాఠాలు నేర్చుకునే మనసును అలవర్చుకోవడం అనేది మనకు చాలా చాలా అవసరం. వారు ఎందుకు అలా ప్రవర్తించారు, వారు దేనిని బట్టి పడిపోయారు, ఏ మనస్సు వారికి ఉన్నందువలన పడిపోయారు, ఏ ఆలోచనలు ఉన్నందువల్ల వారు పడిపోయారు, ఎలాంటి ఆశలు ఉన్నందువల్ల వారు పడిపోయారు, పడిపోవడానికి కారణాలు ఏమై ఉన్నవి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవడం ద్వారా మనము చాలా జాగ్రత్తగా ఉండి మనం కూడా పడిపోయే స్వభావం కలిగిన వారమే, అంత బలవంతులు మనం ఏమీ కానే కాదు అని ఎరిగి వినయాన్ని ధరించుకొని జాగ్రత్తగా ఉండి పాఠాలు నేర్చుకుంటే తప్పనిసరిగా దేవుని కృప, దయ మన మీద సమృద్ధిగా ఉంటుంది.
ప్రియులారా, వినయాన్ని గురించి ఇంకా అధికంగా నేర్చుకోవాలనే ఆశ మనకుంటే గనక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి మనము ఆలోచించడం నేర్చుకోవాలి. యేసయ్యను గురించినటువంటి ఆ జీవిత పరిస్థితులను మనం తెలుసుకోవడానికి మనసు పెట్టాలి. ఒకానొక దినమంది యేసయ్య పరిసయ్యుని ఇంటికి వెళ్ళారు, అతడు ఆహ్వానించినందువలన. అక్కడ యేసయ్య ఆ పరిసయ్యునితో చెప్పారు, నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు నేను నీ ఇంటికి వచ్చినప్పుడు, నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు నేను నీ ఇంటికి వచ్చినప్పుడు, నీవు నూనెతో నా తల అంటలేదు నేను నీ ఇంటికి వచ్చినప్పుడు అని ప్రభు మాట్లాడారు. వాస్తవానికి వారి యొక్క కల్చర్ ప్రకారంగా ఒక అతిథి వారి ఇంటికి వస్తే ముందు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిస్తారు, తర్వాత ప్రేమతో ఆహ్వానిస్తూ ముద్దు పెట్టుకుంటారు, తర్వాత నూనె తలకు అంటి గౌరవిస్తారు. ఇది వారికి ఉన్నటువంటి కల్చర్. అయితే యేసుక్రీస్తు ప్రభు తనకు తానుగా ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళిన వారు కానే కాదు. కానీ అతడు పిలిస్తే ఆహ్వానిస్తే వెళ్ళారు. కానీ ఆహ్వానించబడిన యేసయ్యకు ఒక అతిథికి చేసే మర్యాద ఏది కూడా అక్కడ జరగలేదు. ఇదే పరిస్థితి కనుక వాస్తవానికి మన జీవితంలో సంభవిస్తే మనం ఎలా ప్రవర్తిస్తాము? మన మనసు ఎలా ఉంటుంది? మన ఆలోచనలు ఎలా ఉంటాయి? మనం ఎంత గిల్టీగా ఫీల్ అవుతామండి? ఎంత అవమానం అనిపిస్తుంది మనకి? మనల్ని పిలిచిన వ్యక్తి లెక్క చేయడం లేదు, పట్టించుకోవడం లేదు, కనీస మర్యాద కూడా చూపించట్లేదు, ఆహ్వానించినటువంటి పరిస్థితి కనిపించట్లేదు అక్కడ. అప్పుడు మనం ఏం చేస్తాము? బైబిల్ గ్రంథాన్ని చూస్తే గనక లూకా సువార్త ఏడవ అధ్యాయము ప్రియులారా ముప్పై ఆరవ వచనం, పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలనని ఆయనను అడిగాను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండాను. యేసయ్య వెళ్ళారు, అతను పిలిస్తే వెళ్ళారు, అతను మర్యాద చేయలేదు. యేసయ్య వెనుదిరిగి వెళ్ళిపోలేదు, అతనితో కలిసి భోజనానికి కూర్చున్నారు. ఇది మనం నేర్చుకోవాల్సిన పాఠం అండి. మనకు తగిన మర్యాదలు జరగకపోయినా గర్వముతోనో అహంకారముతోనో కోపముతోనో మనం నిండిపోకుండా వినయాన్ని ధరించుకోవాలి. యేసయ్య అదే చేశారు. మహోన్నతుడైన దేవుడు ఆయన. మర్యాద చేయకపోయినా సరే, మన్నన చేయకపోయినా సరే, యేసయ్య మనసులో వేదన కానీ ఒక అతిశయం కానీ, నేను నన్ను గౌరవించలేదు, నేను నన్ను ప్రక్కన పెట్టారు, నేను నన్ను గుర్తించలేదు అనేటువంటి ఆలోచన రానివ్వకుండా చాలా చక్కగా యేసయ్య తగ్గించుకొని అతనితో కలిసి కూర్చుని భోజనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, అధికంగా యేసయ్య జీవితాన్ని ధ్యానించండి. యేసయ్య నడిచిన నడకను జ్ఞాపకం చేసుకుందాము. అప్పుడు వినయాన్ని ఎలా పెంపొందించుకోవాలో మనకు సహాయం కలుగుతుంది. కనుక వినయ మనస్కులు ఘనత నొందుతారు. దేవునికి ఇష్టమైన గుణము వినయము మన జీవితంలో పెంపొందించుకుందాం. ప్రభు మనను ఆ రీతిగా బలపరచునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలము దైవీక గుణగణాల్లో ప్రభువా వినయము అనే గుణాన్ని గురించి మీరు మాతో మాట్లాడారు.
గర్వాన్ని విడిచిపెట్టి వినయ మనస్సును మేము కలిగి ఉండాలని తెలియచేస్తూ ఉన్నారు. ప్రభా, మాలో ఎలాంటి అతిశయానికి తావులేదు నాయన. ఎందుకంటే మా వలన ఏమీ కలుగదు, సమస్తము మీ వలన మాత్రమే కలుగుచున్నవి. ఈ సత్యాన్ని మేము ఎరిగినప్పుడు మా ప్రభువా తగ్గింపు తప్ప అతిశయం మాలో కనిపించదు తండ్రి. కనుక మీ బిడ్డలంగా ప్రభువా ఎంత తగ్గించుకోవాలో అంత తగ్గింపు జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ వాక్యం వినిన వారందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. వారికి, వారి కుటుంబాలకు నాయన వారి యొక్క పరిస్థితులలో కూడా మీ సహాయమును అందించండి. మీ నెమ్మది కాపుదల వారికి అనుగ్రహించండి. ఎటువంటి బలహీనతలు, కొరతలు, ఇబ్బందులు ప్రభువా వారిని కలవరపెట్టకుండా మీరున్నారు అనేటువంటి విశ్వాసముతో వారిని నింపమని ప్రార్థన చేస్తున్నాను. దైవజనులను, వారి కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. పరిచర్యలో నడిపించండి, వారి అక్కర్లు తీర్చమని యేసునామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు సమృద్ధిగా మీకు అనుగ్రహించబడునుగాక. ఆమెన్.